హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను ఇక్కడ వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ షాప్కి వచ్చాను. ఇక్కడ ఏ ఐటమ్ తీసుకున్నా వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఈ ఐటమ్స్ మొత్తం నీకు మీకు నేను వీడియోలో పెడతాను, చూడండి. చాలా బాగుంది ఐటమ్. ఇక్కడ మన దగ్గర చాలా రకాల డ్రెస్సెస్ దొరుకుతాయి. ఏ డ్రెస్ అయినా వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే ఇక్కడ అవైలబుల్ ఉంటుంది మనకి. ఈచ్ వన్ డ్రెస్, ఏ డ్రెస్ తీసుకున్నా only seventy five rupees, sorry one seventy five rupees. చాలా క్యూటీ క్యూటీ డ్రెస్సెస్ ఉన్నాయి. బ్యాగ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చాలా స్టైలిష్గా ఉన్నాయి బ్యాగ్స్ కూడాను. ఏ ఐటమ్ అయినా one seventy five or one eighty rupees మాత్రమే. చెప్పల్స్ కూడా మనకి ఇక్కడ స్టోర్లో అవైలబుల్ ఉన్నాయి. పిల్లలవి కావాలంటే పిల్లలవి, పెద్దవి కావాలంటే పెద్దవాళ్ళవి అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఏ ఐటమ్ అయినా only one seventy five rupees మాత్రమే. పిల్లల డ్రెస్సెస్ చాలా క్యూటీ క్యూటీ డ్రెస్సెస్, ఒకటి కాదు రెండు కాదు ఎన్నో డ్రెస్సెస్ ఉన్నాయి. పైన కింద top and bottom wear total dress మొత్తం వన్ సెవెంటీ ఫైవ్ ఓన్లీ.
ఈ పని చేస్తా
పెద్దవాళ్ళ స్కర్ట్స్.
అలా
నేను మళ్ళీ
కొంచెం వెనక్కి పెట్టు. బాగుందా?
అమ్మా. And palazzo pants also one seventy five rupees only. A pant కావాలంటే ఆ ప్యాంట్ అవైలబుల్ ఉన్నాయి. షార్ట్ వేర్ కూడా ఉన్నాయి, జీన్స్ వేర్. చాలా బాగుంది item. Only one seventy five rupees. Top wear అసలు ఎంత క్యూటీ ఉందో చూసారా. Top one seventy five rupees మాత్రమే టాప్స్.
ఒకటి కాదు, రెండు కాదు, చాలా ఐటమ్ అంటే చాలా ఐటమ్ ఉంది. చూసారు కదా, ఈ స్టోర్లో ఉన్న మొత్తం all items are only one seventy five rupees only. చూసారా ఎంత ట్రెండీగా ఉందో, చాలా బాగున్నాయి ఐటమ్స్. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డ్రెస్సెస్ ఎవరికైనా కావాలంటే నాకు మెసేజ్ చేయండి, అడ్రస్ చెప్తాను. ఇది జంగారెడ్డిగూడెంలో ఉంది. జంగారెడ్డిగూడెంలో one seventy five rupees shop available ఉంది. మీకు ఏదైనా తెలియాలి, ఏదైనా డీటెయిల్స్ తెలియకపోతే నాకు మెసేజ్ చేయండి, కామెంట్ సెక్షన్లో నేను డీటెయిల్స్ చెప్తాను మీకు. Thank you friends, thank you for watching.